ఎంత ప్రేమ ఉండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ ఏంటే వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకు ఏ ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను ఎవడో గోడ దూకినట్లేదు అవునన్నా చూద్దాం పదండ్రా అడుగు అన్న వాడు ఎవడో పోల్ దంగలో ఉన్నాడు ఎరా పట్ట పగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా ర్యాగింగ్ ర్యాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్కి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అములు చెప్పిందా ఫైనల్ నువ్వు పైకి ఎక్కు నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నారులే వన్స్ ఎక్కేగానే ఎందుకంటో చేస్తావ్ మందులోకి ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్టన్ చాలా కష్టంగా ఉంది అన్న మెట్లకెళ్ళా పైడర్ మ్యాన్ అవి మెట్లెటెక్తావా నువ్వు పాకాలి బలం పగం బలం పగం గాdartి చె చె నిను ఓకే హాయ్ హాయ్ చూస్తే ఏమవుతుందో తెలుసా మీ వళ్ళా రాయవైద చూపిస్తా

నీ మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్‌షిప్ అయితే రిప్లై ఇచ్చేవాణ్ణి లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలుస్తది నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేస్తున్నొని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు

దాని మేడమా గజందరు గడ ప్రమాస్తే చేస్తాను ఆడి చెప్తే చేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అబ్బా మా ఆవిడ ఏం చేస్తుంది ఏంటో చెన్నా సిప్ కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాను అన్న లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్ లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడిని నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటి అయిపోయావు నీకోసం ఏదైనా చేస్తానురా చెప్పు ఏం చేయాలి రోజు ఒకటి లో నన్ను హింస పెడుతున్నాడు సార్ వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్ వాడు నోసారి పిలువార్నింగ్ దల్ నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్ వాడు పట్టించుకోడానికి సార్ సిగ్గు లేని అదవా ఏం చేయమంటావు వాడికి నీ శాడిజం చూపించాలి సార్ ఇంత కత్తి తీసుకుని యాసిడ్ పోస్తే నల్లగా మాడిపోయి చూస్తే మీ రేంజ్ తెలియాలి సార్ ఫోన్ చెయ్ ఫోన్ చెయ్య్ పిలువాడ్ని అన్నా సిప్పి గారి ఫోన్ చేస్తానే మాట్లాడతా హలో సిప్పి సిప్పి కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావు ఏంట్రా రేయ్ ఎక్కడున్నావు బే అది నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరిక లేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్కరా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పురా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫానున్న ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రారా ఆట ముతలు అడతావు పత్తి గిరైతో కుర్చేపీకేలేరే రేయ్ అర్థం కాలేదు కద ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట పిచ్చన ఎక్కడున్నావు ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ లోనా అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో మీరు తిరుగుతున్నావు పెట్రా నిన్ను ఎత్తుకురానికే వచ్చాను రా అదే పార్క్ లో నేను ఉన్నానురా నువ్వెక్కడ ఉన్నావు రేయ్ నే అన్నగారి వెనక్కున్నాను రో నేను అన్నగారికి ముందు ఉన్నానురా రేయ్ అయితే రో రేయ్

వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు సార్ వాడు నాన్న ఉంటాడో నాకు తెలుసు సార్ రై ఈ కూడా తీసుకోరంట్రా